రాగి జావతో ఎన్నో లాభాలున్నాయి. క్రమం తప్పకుండా ప్రతిరోజు రాగి జావను ఆహారంలో భాగంగా చేసుకోవాలని నిపుణులు చెబుతున్నారు. దీనివల్ల ఎన్నో రకాల అనారోగ్య సమస్యల నుంచి బయటపడొచ్చని సూచిస్తున్నారు. రాగి జావను తీసుకోవడం వల్ల ఆందోళన, డిప్రెషన్, నిద్రలేమి వంటి ఎన్నో సమస్యలకు ఫుల్ స్టాప్ పడుతుందని నిపుణులు చెబుతున్నారు. ఇక మెరుగైన జీర్ణక్రియకు రాగి జావ బాగా ఉపయోగపడుతుందని నిపుణులు అంటున్నారు. ఇందులోని ఫైబర్ కంటెంట్ జీర్ణ సంబంధిత సమస్యలను దూరం చేయడంలో దోహదపడుతుంది. మలబద్ధకంతో బాధపడేవారు ఖచ్చితంగా ప్రతిరోజు రాగి జావను తీసుకోవాలని, ఇందులోని ఫైబర్ కంటెంట్ మలబద్ధకాన్ని దూరం చేస్తుందని నిపుణులు చెబుతున్నారు. ఇక డయాబెటీస్తో బాధపడేవారు కూడా రాగి జావ ఎంతో మేలు చేస్తుంది. ఇందులో పాలీఫెనాల్స్, డైటర్ ఫైబర్, మెగ్నీషియం రక్తంలో గ్లూకోజ్ను నియంత్రిస్తుంది. గుండె ఆరోగ్యాన్ని కాపాడడంలో కూడా రాగి జావ ఉపయోగపడుతుంది. ఇందులో ఉండే మెగ్నీషియం, ఫైబర్ గుండె కండరాల పనితీరు, గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. రాగి జావలో ఐరన్ కంటెంట్ పుష్కలంగా ఉంటుంది. ఇది రక్తంలో హిమోగ్లోబిన్ స్థాయిలను పెంచడంతో కీలక పాత్ర పోషిస్తుందని నిపుణులు చెబుతున్నారు.